శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితాదం మృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా సునీతి తన కుమారుడైన ధ్రువునికి ఈ రకంగా చెబుతోంది ఓ ధ్రువ ఇక ఏమాత్రము ఆలస్యము చేయకుండా శ్రీమన్నారాయణుడి యొక్క పాదపద్మములను సేవిస్తూ శ్రీమన్నారాయణుడిని ప్రసన్నము చేసుకునే ప్రయత్నము ప్రారంభంచెయి ఓ ధృవ ఆ భగవానుడు ఎంతటి గొప్పవాడంటే అతడు సకల గుణములు కలవాడు అద్భుతమైనటువంటి అందమైన దివ్యమంగళ విగ్రహధారి శ్రీమన్నారాయణుడు నాయనాధ్రువ అజహ బ్రహ్మదేవుడు కూడా ఎస్యా అంఘ్రిపద్మం పరిచర్య విశ్వభావనాయ ఆత్త అభిపత్తే చతుర్ముఖ బ్రహ్మ కూడా ఆ శ్రీమన్నారాయణుడినే ఆరాధించి సర్వోత్కృష్టమైన సత్యలోకాన్ని పొందాడు విశ్వరచనకు కావలసినటువంటి యోగ్యతను పొందాడు హో ధ్రువ మహాయోగులు అందరూ ఆ మహానుభావుడినే శ్రీమన్నారాయణుడినే ఆరాధిస్తారు మీ తాతగారు స్వయంభువ మనువు కూడా ఆ శ్రీమన్నారాయణుడినే ఆరాధించి ఇతరులు ఎవ్వరూ పొందలేనటువంటి దివ్యమైన సుఖాన్ని పొందాడు సార్వభౌమత్వాన్ని పొందాడు హుధ్రువా శ్రీమన్నారాయణుడిని ఆరాధిస్తే కేవల భౌతిక సుఖాలే కాదు నిరతిశయమైన ఏనాడూ తరగనటువంటి బ్రహ్మానందాన్ని అనుగ్రహించే మోక్షాన్ని కూడా పొందుతారు ధృవ ఆ శ్రీహరి ఆ శ్రీమన్నారాయణుడు భక్తవత్సలుడయ్యా మన దోషాలన్నింటినీ దూరం చేస్తాడు మోక్షము కావాలి అనుకునేటటువంటి వారికి శ్రీమన్నారాయణుడు తప్ప మరెవ్వరూ మోక్షాన్ని ఇవ్వలేరు అందుకని తమేవ వత్స ఆశ్రయా ధృవ ఆ శ్రీమన్నారాయణుడినే ఆశ్రయించు మనసి అవస్థాప్య హో నీ మనస్సులో ఆ పరమపురుషుడిని శ్రీమన్నారాయణుడినే ఆరాధించు అనన్యభావే మరొక్క ఆలోచన లేకుండా ఆ శ్రీమన్నారాయణుడినే ఆరాధించు ఓ ధృవ నాణ్యం తత పద్మపలాసలోచనాత్ దుఃఖ తే మృగయామి కంచనా ఆ పుండరీకాక్షుడు కంటే ఆ శ్రీమన్నారాయణుడి కంటే వేరొక్కరు ఎవ్వరూ నీ దుఃఖాన్ని తొలగించేవారు నాయనా అందరి చేత ఆశ్రయింపబడేటటువంటి లక్ష్మీదేవి కూడా హస్తగృహీత పద్మయా చేతిలో పూలు పట్టుకొని ఆ పుండరీకాక్షుడినే సేవిస్తూ ఉంటుంది అట్లాంటి హరి అయిన పుండరీకాక్షుడైన శ్రీమన్నారాయణుడినే ఆరాధించు స్వామి పాదపద్మములనే సేవించు అంటూ సునీతి తన కుమారుడైన ధ్రువుడిని ఉత్తేజపరుస్తుంది ప్రోత్సాహపరుస్తుంది ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ స్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ